పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకెంతో వందనాలు తండ్రి. గత సంవత్సరం అంతా కాచి కాపాడి మరి ఒక నూతన సంవత్సరంలోకి నన్ను నడిపించినందులకై నీకు వందనాలు. దేవా, ఈ సంవత్సరం అంతా నా జీవితం మాదిరిగా ఉండేలా సహాయం చేయండి. ఏ విషయంలో అయినా నేను నీకు అనుకూలంగా ఉంటూ నిన్ను అంటిపెట్టుకుని జీవించలాగున సహాయం చేయండి. నా జీవిత విధానమే ఒక సువార్తగా ఉండేలా సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మమ్మీ, లేసావా? కాలేజ్కి వెళ్తావా ఈరోజు? హా, వెళ్తాను మమ్మీ.
ఈరోజు నీ బర్త్డే కదా తల్లి, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకో.
లేదు నాన్న, నా ఫ్రెండ్స్ ట్రీట్ అడిగారు. అలా ఏదైనా బేకరీకి తీసుకెళ్ళి ఏమైనా కొనిస్తాను.
సరే, ఎంత కావాలి?
నా దగ్గర దాచుకున్న అమౌంట్ ఒక థౌజండ్ వరకు ఉంది. ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి చాలు.
ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ నేనే ఇస్తాలే, కానీ ఆ థౌజండ్ నీ దగ్గరే ఉంచుకో. దాచుకున్న డబ్బులు తీయడం ఎందుకు?
Wow, thank you daddy.
Once again happy birthday.
Thank you daddy. తొందరగా వెళ్ళి స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను. సరే మమ్మీ. ఏంటండి, అవి సరుకుల కోసం ఉంచిన డబ్బులు కదా. మొత్తం తనకిస్తే ఇంట్లోకి సరుకులు ఎలా తెస్తారు?
మా సార్ని అడ్వాన్స్ అడుగుతాలే. నా బిడ్డ సంతోషం కన్నా నాకేది ఇంపార్టెంట్ కాదు.
ఇంట్లో డబ్బుల విషయంలో ఇంత ఇబ్బంది ఉన్నప్పుడు నేను ఇలా ఎంజాయ్ చేయడం అవసరమా? కానీ నా ఫ్రెండ్స్ వాళ్ళ బర్త్డే ఉన్నప్పుడు కానీ లేదా నార్మల్ టైంలో కూడా ఎన్నోసార్లు నన్ను బయటికి తీసుకెళ్లారు. నేను సంవత్సరానికి ఒక్కసారి వచ్చే నా బర్త్డేకి కూడా వాళ్ళకేం తినిపించకపోతే ఎంత బ్యాడ్గా ఉంటుంది. సరేలే, నాన్న ఎలాగూ వాళ్ళ సార్ని అడ్వాన్స్ అడుగుతా అన్నాడు కదా. Hey Jessie, happy birthday. Thank you Manasa. సాయంత్రం కాలేజ్ అయిపోయాక బేకరీకి వెళ్దాం, మర్చిపోకు. ఓ తప్పకుండా. Hey Jessie, happy birthday. Thank you Lasya. సాయంత్రం పార్టీ ఉంది కదా? ఖచ్చితంగా, కాలేజ్ అయిపోయాక కలుద్దాం. Okay.
Hi Jessie, happy birthday.
Thank you Anand.
మీ పార్టీకి నేను రావచ్చా?
తప్పకుండా రావచ్చు. ఏంట్రా, అది నీ ప్రపోజల్కి ఒప్పుకోలేదని కోపంతో ఉంటావనుకుంటే సిగ్గు లేకుండా అది ఇచ్చే పార్టీకి రావచ్చా అని అడుగుతున్నావు?
నేనెంత తనకు దగ్గరుంటే నేనంత బాగా తనకు అర్థమవుతాను. నేనెంత బాగా తనకు అర్థమైతే అంతగా నన్ను ఇష్టపడుతుంది. అందుకే అన్నీ మర్చిపోయి తనతో క్లోజ్గా ఉండటానికి ట్రై చేస్తున్నాను.
ఓ, నీ ప్లాన్లో నువ్వు ఉన్నావన్నమాట. ఓకే.
కానీ నాకు నీ హెల్ప్ కూడా కావాలి.
నా హెల్పా?
అవును, నేను చిన్న మంచి పని చేసినా అది ఎంతో పెద్దదిగా క్రియేట్ చేసి నా గురించి గొప్పగా చెప్పాలి. నా గురించి ఉన్నవి లేనివి కలిపి మంచి మాటలు చెప్పాలి. నేనేం చేసినా సూపర్ ఫంటాస్టిక్ అన్నట్టుగా మాట్లాడాలి.
హా, నాకేంటి లాభం?
నీకు ల్యాప్టాప్ అవసరం అనుకుంటా?
అవును.
ఆ సంగతి నాకు వదిలే, పనవ్వగానే ల్యాప్టాప్ నీ చేతుల్లో ఉంటుంది.
వావ్, సూపర్! అయితే తప్పకుండా చేస్తాను.
గుడ్.
వావ్, నిజంగా నవ్వి నవ్వి నా పొట్ట పగిలేలా ఉంది. ఇంకా చాలు బాబోయ్. ఇంకా వెళ్దామా? చాలా లేట్ అయింది. అవును, వెళ్దాం ఇంకా. హే, ఏం కాదు, ఇంకా కాసేపు ఉందాం.
లేదు, వెళ్దాం. పాపం జెస్సీ ఇబ్బంది పడుతుందనుకుంటాను. అసలే బర్త్డే పాప, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తన కోసం వెయిట్ చేస్తుంటారు.
అబ్బో, జెస్సీ కోసం బాగానే ఆలోచిస్తున్నావు. సరేలే, పద వెళ్దాం.
సార్, మీ పార్సల్.
పార్సలా? మేమేం చెప్పలేదే.
నేనే చెప్పాను జెస్సీ.
కానీ నా దగ్గర వాటికి అమౌంట్.
నేను ఆల్రెడీ ఇచ్చేశాను.
ఓ, మీ ఇంట్లో వాళ్ళ కోసమా ఆ పార్సల్స్?
కాదు, బయటున్న బెగ్గర్స్ కోసం.
ఏంటి?
అవును, జెస్సీ పుట్టినరోజు నాడు వాళ్ళకిస్తే వాళ్ళు సంతోషంతో తనని బ్లెస్ చేస్తారు. ఆ బ్లెస్సింగ్స్ జెస్సీకి ఉండాలి.
Thank you Anand. అబ్బా, హార్ట్ని టచ్ చేసేసావు ఆనంద్. నిజంగా ఇంతలో ఒక వ్యక్తిని ప్రేమించే వాళ్ళను నేను ఇంతవరకు చూడలేదు. నిజంగా నువ్వు గ్రేట్. జెస్సీ నిన్ను మిస్ చేసుకుంది, కానీ నువ్వెవరిని పెళ్లి చేసుకుంటావో కానీ వాళ్ళ లైఫ్ సంతోషంగా ఉంటుంది.
Thank you. సరేలే, పదండి వెళ్దాం.
మమ్మీ వచ్చేసావా? నేనే నీకు కాల్ చేద్దామని అనుకుంటున్నాను, ఇంకా రాలేదని. నీకిష్టమని చికెన్ పులావ్ చేశాను, తొందరగా స్నానం చేసి రా. హా, లేదు మమ్మీ, నేను బేకరీలోనే ఫుల్లుగా తిన్నాను. నా కడుపులో అస్సలు ఖాళీ లేదు. ప్లీజ్, నేను తినలేను. ఏమైనా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టు. అంతంటే మార్నింగ్ తింటాను. మాతో కలిసి కొద్దిగానైనా తిను.
మమ్మీ, తను ఫుల్లుగా మెక్కేసొచ్చిన అంటుంది కదా, ఇంకెందుకు బతిమిలాడుతున్నావు?
రే, ఏంటా మాటలు?
మరి ఇంకేంటి మమ్మీ, తన బర్త్డే, ఇంట్లో వాళ్ళు తన కోసం తినకుండా వెయిట్ చేస్తుంటారనే కామన్ సెన్స్ లేకుండా ఏ టైంకి వచ్చింది, ఎలా మాట్లాడుతుంది?
Sorry mummy. సరేలే, లోపలికి వెళ్ళు, డాడీని పిలు, మనం తిందాం.
సరే మమ్మీ.
ఏంటి, ఎంత చేసినా ఆ అమ్మాయి నీకు పడలేదు కదా?
లేదు, తను ఆల్రెడీ నన్ను ఇష్టపడటం స్టార్ట్ చేసింది, కానీ బయటికి చెప్పట్లేదు.
అవునా? నాకలా ఏమనిపించట్లేదే.
కావాలంటే తన దగ్గరికి వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి.
సరే.
Hey Jessie. Hi Lasya, నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటది? నేను ఆనంద్ని ఇష్టపడుతున్నాను. అవునా? అవును, ఈరోజే కన్ఫెస్ చేద్దామని అనుకుంటున్నాను. నిన్ను తను ఇష్టపడ్డాడు, నీకోసం ఏదైనా చేస్తాడు. నువ్వు ఏమాత్రం పట్టించుకోకపోయినా కూడా అంత ప్రేమను చూపిస్తున్నాడు. అంతగా ప్రేమించే వ్యక్తి దొరకడం నిజంగా అదృష్టం. నువ్వెలాగో తనని ఇష్టపడట్లేదు కదా, కాబట్టి కనీసం నేను ఆ ప్రేమను పొందుకుంటాను. కానీ తన మనసులో నేనున్నా కదా, నువ్వు చెప్తే ఒప్పుకుంటాడా? ఎన్ని రోజులని నీకోసం వెయిట్ చేస్తాడు? ఈరోజు కాకపోతే రేపైనా నా ప్రపోజల్కి ఓకే చెప్తాడు కదా. నేను తనని ఇష్టపడట్లేదని చెప్పలేదు. ఆనంద్ అంటే నాకు ఇష్టమే, కాకపోతే నేనింకా బయటపడలేదు. అవునా? మరెందుకు చెప్పట్లేదు? నాకు ఇది రైటా రాంగా తెలియట్లేదు, అందుకే. ప్రేమించడం కూడా తప్పేనా? అందులోనూ అంత మంచి వ్యక్తిని. చూడు జెస్సీ, ఓపిక కొద్ది కాలమే ఉంటుంది. నువ్వు ఇలాగే ఉంటే నాలాంటోళ్ళు ఎవరో ఒకరు ఆనంద్కి ప్రపోజ్ చేస్తారు. కుదిరితే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు. తరువాత ఎంత బాధపడినా ప్రయోజనం ఉండదు.
జెస్సీ, మనం ప్రేమించుకొని ఇప్పటికి వన్ ఇయర్ అయింది. ఇంతవరకు నేను ఒక్కసారి కూడా నిన్ను ముట్టుకోలేదు.
లేదు ఆనంద్, ఇలాంటివి ఏవైనా ఉంటే పెళ్లి తర్వాతే.
అంటే నేను నిన్ను పెళ్లి చేసుకోనని అనుకుంటున్నావా?
అలా అని కాదు.
అర్థమైంది, నా మీద నమ్మకం లేదని కదా అర్థం.
అది కాదు ఆనంద్, నేను క్రిస్టియన్. అసలు పెళ్లికి ముందు ఇలా ప్రేమ అని బయట తిరగడమే తప్పు. అలాంటిది.
సరే, నాకు అర్థమైంది, వదిలి. నేను నీకోసం ఎంత చేసినా అది తప్పు కాదు. కానీ నేను అడిగిన ఒక్కదానికి కూడా నువ్వు ఆలోచిస్తున్నావు. సరేలే, నేను వెళ్తాను, బాయ్.
నేను అలా మాట్లాడి తప్పు చేశానా? తను ఎలాగూ నాకు కాబోయే భర్తనే కదా, తప్పేముంది? దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను ఒక తప్పు చేసినా క్షమిస్తాడు. క్షమించే దేవుడు నాతో ఉండగా ప్రేమించే వ్యక్తి కోసం ఒక తప్పు చేయడానికేం? సరే, నేను వెంటనే కాల్ చేసి ఓకే చెప్తాను. కాల్ లిఫ్ట్ చేయట్లేదు. సరేలే, రేపు మార్నింగ్ కాలేజ్లో మాట్లాడతాను. అబ్బా, రేపు సండే కదా.
మన జీవితం ప్యూరిటీగా లేకపోతే మన జీవితంలో దేవుడు కాదు సాతానే పనిచేస్తున్నాడని అర్థం. మనం లోకంలో ఉన్నాం, శోధనలు వస్తూనే ఉంటాయి. వాటిని జయించి మనం పరిశుద్ధతతో ముందుకెళ్ళాలి. దేవుడు మనల్ని నీతిమంతులుగా చేశాడు కరెక్టే, కానీ నీతిమంతులుగా మార్చబడటమే కాదు, నీతిగా జీవించడం కూడా ఇంపార్టెంట్.
అప్పుడు దేవుని దయను పొందుకుంటాం. కడుక్కోవడానికి నీళ్లున్నాయి కదా అని బురదలోకి దిగలేం కదా. యోసేపు మనకు ఒక మాదిరిగా ఉన్నాడు. తన యజమానుడు తనకు అన్నిటిపై అధికారం ఇచ్చాడు. ఆ అధికారి భార్య తనంతట తానే తన దగ్గరకొచ్చింది. చూడటానికి చెప్పటానికి ఎవరున్నారు? తప్పు చేసేద్దాంలే అనే ఆలోచన తనకు రాలేదు. తప్పు చేయకుంటే చెరసాలలో వేస్తారు, ఉన్న అధికారం మొత్తం పోతుంది. అయినా కూడా తప్పు చేయలేదు. మనం ఎలా ఉన్నామంటే తప్పు చేస్తే శిక్ష పడుతుంది అని తెలిసినా తప్పు చేయడానికి ప్రయత్నిస్తాం. మనల్ని ఎవరు చూస్తున్నారు, ఎవరికి తెలుస్తుంది అని అనుకుంటారు. కానీ దేవుడు మనల్ని చూస్తున్నాడు. కేవలం దేవుడు మాత్రమే చూస్తున్నాడా? కాదు. మరెవరెవరు మనల్ని గమనిస్తున్నారో చూద్దాం. హెబ్రీ పన్నెండు ఒకటి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఒక గొప్ప సాక్షి సమూహమే మన చుట్టూ ఉన్నారంట, మనల్ని ఆవరించి ఉందంట. మనం ఏం చేస్తున్నాం? మన ప్రవర్తన ఎలా ఉంది? దేనిలో మనం పడిపోతున్నాం? దేనికోసం మనం ఆరాట పడుతున్నాం? దేవునిలో ఎలా ఉంటున్నాం? ఎవరిని మోసం చేస్తున్నాం? ఎవరి దగ్గర మోసపోతున్నాం? ఇలా ప్రతిదీ చూస్తున్నారు. ఒక పరుగు పందెం జరుగుతున్నప్పుడు ఎలా అయితే చుట్టూ జనాలు ఉండి పందెంలో ఉన్నవారిని ఎంకరేజ్ చేస్తుంటారో, మన జీవిత పరుగు పందెంలో కూడా మన చుట్టూ ఒక సమూహం ఉంది. అది మామూలు సమూహం కాదు, సాక్షి సమూహం. కాబట్టి ఒక పాపం చేసేటప్పుడు నన్నెవరూ చూడట్లేదు, అంత చీకటిగా ఉంది, నేనెవరికి కనిపించనని ఎప్పుడూ అనుకోకూడదు. ప్యూరిటీ అనేది ఒక మనిషి జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనది. ఎవరో చూస్తున్నారని కాదు, కానీ దేవుని భయం, దేవుని ప్రేమ మనలో ఉంటే మనం తప్పు చెయ్యము, చెయ్యలేము. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. నేను రెండు రోజుల నుంచి తనతో మాట్లాడలేదు, కాబట్టి నేను అడిగిన దానికి ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. హే జెస్సీ, ఏంటి సాటర్డే అన్ని కాల్స్ చేసావు, మళ్ళీ సండే ఒక్క కాల్ కూడా చేయలేదు?
ఇంట్లో చాలామంది చుట్టాలుండే, అందుకే కాల్ చేయడానికి వీలు పడలేదు.
సరే, నాతో ఏమైనా చెప్పాలా?
ఏం లేదు, నేను లైబ్రరీకి వెళ్తాను.
పిచ్చోడిలా కనిపిస్తున్నానా నీకు?
ఏం మాట్లాడుతున్నా?
మరి నేను మొన్న చెప్పిన దాని విషయం గురించి అడుగుతున్నాను.
లేదు ఆనంద్, పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం నీకుంటే ఇంకోసారి నన్ను అడగకు. అసలు పెళ్లి చేసుకోవాలనే ఆలోచన నీకు లేకుంటే నన్ను మర్చిపో. నువ్వు ఒక క్రిస్టియన్వే కదా. దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు, మనం ఎలా ఉండాలని బోధిస్తున్నాడు, ఇవేవి నీకు తెలీదా? దేవుని గురించి, ఆయన ప్రేమ గురించి తెలియని వాళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటే సరే, వాళ్ళకు ఏది తప్పు ఏది కరెక్టు తెలియదు అని అనుకోవచ్చు. అన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు.
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వారిని విసర్జించు మనము తప్పించుకొనకపోవుట మరి నిశ్చయము గదా. హెబ్రీ పన్నెండు ఇరవై ఐదు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రోమా పన్నెండు రెండు.